Praise Lord all. ఈరోజు మన కథ బాబేలు గోపురము. అనగనగనగా మనందరికీ తెలిసిన నోవాహు అనే మంచివాడు ఉన్నాడు కదా. దేవుడు పంపిన పెద్ద తుఫాన్లో దేవుడు చెప్పినట్లు ఒక తెప్ప కట్టించి తన కుటుంబాన్ని మరియు జంతువులను రక్షించాడు. తుఫాను తరువాత నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు షేము, హాము, యాపేతు వారి భార్యలతో కలిసి భూమిపై తిరిగి జీవితం ప్రారంభించారు. దేవుడు వారిని ఆశీర్వదించి ఇలా చెప్పాడు, మీరు పెరిగి పిల్లల్ని కలిగి భూమిని నింపండి అని. అలా నోవాహు కుమారుల నుండి అనేక కుటుంబాలు పుట్టాయి. వారి పిల్లలు, మనవళ్ళు, వారసులు భూమిలో విస్తరించి అనేక దేశాలు, భాషలు, ప్రజలుగా మారారు. షేము వంశంలోని వారు ఏబేరు వంశం నుంచి వచ్చిన వారు. భూమిపై భాషల విభజన తర్వాత హెబ్రీ ప్రజలుగా పిలువబడ్డారు. యాపేతు వంశంలోని వారు సముద్ర తీర ప్రాంతంలో నివసించేవారై తమ గోత్రాల భాషల ప్రకారం విభజింపబడ్డారు. హాము వంశంలో నుంచి కూషు, మిస్రాయిము, పూతు, కనాను అనే కుమారులు పుట్టారు. కూషు కుమారుడైన నిమ్రోదు గొప్ప వేటగాడిగా, బలమైన నాయకుడిగా ప్రసిద్ధి చెందాడు. అతడు షీనార్ దేశంలో బాబేలు, ఎరేకు, అక్కదు, కల్నే అనే పట్టణాలను నిర్మించాడు. తరువాత అష్షూరు దేశానికి వెళ్ళి నినివే, రహబోతీరు, కాలాహు, రెసెన్ అనే పట్టణాలను కట్టించాడు. మిస్రాయిము సంతతిలో పత్రుసీయులు, కస్లూహీయులు, కఫ్తోరీయులు పుట్టారు. ఫిలిష్తీయులు కస్లూహీయుల సంతతి. కానానీయుల వంశంలో నుంచి సీదోనీయులు, హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు వంటి అనేక జాతులు ఉద్భవించాయి. అయితే ఈ విభజన జరగడానికి ముందు ఒక విశేషమైన సంఘటన జరిగింది. అప్పటి ప్రపంచం ఒకటే భాష. ఆ రోజుల్లో భూమిపై అందరూ ఒకటే భాష మాట్లాడేవారు. ఒకరి మాట మరొకరికి స్పష్టంగా అర్థమయ్యేది. అందరూ కలిసి ఉండేవారు, కలిసే జీవించేవారు. ఒకసారి ప్రజలు తూర్పు వైపు ప్రయాణించసాగారు. ఆ సమయంలో వారు షీనార్ అనే విస్తారమైన మైదాన ప్రాంతాన్ని కనుగొన్నారు. ఆ స్థలం వారికి బాగా నచ్చింది. వారు అక్కడే స్థిరపడాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు వారు ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకున్నారు, మనము ఇటుకలు తయారు చేసి బాగా కాల్చుదాం. రాళ్లకు బదులుగా ఇటుకలు వాడదాం. మట్టి పాకను చిగురుగా వాడదాం. ఇప్పుడు మనము ఒక నగరాన్ని నిర్మించుదాం. ఆ నగరంలో ఉన్న గోపురం ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ఉండాలి. అలా చేస్తే మనకు గొప్ప పేరు వస్తుంది. మనము భూమిలో చెదిరిపోకుండా కలిసి ఉండగలుగుతాము అని. ఈ గోపురాన్ని దేవుడి కోసం కాదు, తమ పేరు గొప్పదిగా చెప్పుకోవాలనే గర్వంతో వారు ప్రయత్నం చేశారు. వారు నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇటుకలతో, మట్టిపాకతో గోపురాన్ని పటిష్టంగా నిర్మించసాగారు. అందరూ ఒకటిగా ఉన్నారు. ఒకే భాష మాట్లాడుతున్నారు. వారి పనిలో వేగం ఉంది. దేవుడు గమనించాడు. దేవుడు ఆకాశం నుండి దిగివచ్చి వారు నిర్మిస్తున్న నగరాన్ని, గోపురాన్ని చూశాడు. ఆయన ఇలా అన్నాడు, వీళ్ళంతా ఒకే ప్రజలు, ఒకే భాష మాట్లాడుతున్నారు. వాళ్ళు ఈ పనిని ప్రారంభించారు. ఇలా అయితే భవిష్యత్తులో వారు ఏం చేయాలనుకున్నా చేయగలుగుతారు. వాళ్ళ ఉద్దేశం మంచిది కాదు. అందుకే మనం వారి భాషను కలిపేద్దాం. వాళ్ళు ఒకరికొకరు మాటలు అర్థం చేసుకోలేకపోవాలి. అక్కడే దేవుడు వారి భాషలను గందరగోళం చేశాడు. ఇప్పటి వరకు ఒకరికొకరు స్పష్టంగా అర్థమైన మాటలు ఇప్పుడు ఎవరికి ఎవరి మాట అర్థం కాకుండా మారిపోయాయి. ఒకడు ఇటుక తేవు అంటే మరొకడు నీకు ఏం కావాలి అని అడిగేవాడు. ఎవరూ ఎవరి మాట అర్థం చేసుకోలేక పనిలో గందరగోళం మొదలైంది. వారు గోపుర నిర్మాణాన్ని ఆపివేశారు. కాబట్టి ఆ ఊరికి పేరు పెట్టారు బాబేలు. బాబేలు అనే పేరు అర్థం గందరగోళం. అక్కడి నుండి ప్రజలు భూమి అంతటా చెదిరిపోయారు. అలా దేశాలు ఏర్పడ్డాయి, భాషలు వేరయ్యాయి. ప్రజలంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే భూమిని నింపారు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, గర్వం దేవునికి నచ్చదు. అతడు వినయవంతులను ప్రేమిస్తాడు. దేవుడు మన మాటలను, మన హృదయాలను తెలుసుకుంటాడు. మన తెలివిని కాకుండా దేవుని జ్ఞానాన్ని ఆశ్రయించాలి. పనులు దేవుని మహిమ కోసం చేయాలి, మన గర్వం కోసం కాదు. దేవుడు ప్రపంచాన్ని తన ప్లాన్ ప్రకారమే నడిపిస్తాడు. మనం నమ్మాలి, విశ్వసించాలి.